Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మొదటి తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము. నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోవేలు రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. నా జనులు ఇక నెన్నటికి సిగ్గునొందరు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోవేలు రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగల పైగా పొర్లిపారును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోవేలు రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఆ దినములలో నేను పనివారి మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఐదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఇర్మియా మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనము. నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఆరవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు యాభై నాలుగో అధ్యాయము ఏడవ వచనము. ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఏడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట ఒకటో అధ్యాయము ఆరో వచనము. నా యందు నివసించునట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట ఒకటో అధ్యాయము ఏడవ వచనము. మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ తొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు తొంభైవ అధ్యాయము పదహారవ వచనము. నీ సేవకులకు నీ కార్యము కనపరచుము, వారి కుమారులకు నీ ప్రభావము చూపింపుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము. కృపచేత మీరు రక్షింపబడి ఉన్నారు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదకొండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము దానియేలు నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు. ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేయి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయనతో చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పన్నెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము సామెతలు నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము త్రొట్టిల్లదు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదమూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము సామెతలు నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. మూర్ఖపు మాటలు నోటికి రానియకుము, పెదవుల నుండి కుటిలమైన మాటలు రానియకుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమేన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము సామెతలు ముప్పైవ అధ్యాయము ఐదవ వచనము. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదవ వచనము. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదహారవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము నాలుగో వచనము. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడమును డాలునై ఉన్నది. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము సామెతలు తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములగును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనము. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు, ఇజ్రాయేలు మీద సమాధానముండునుగాక. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. దేవుడి వాక్యమును మరి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవైవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మూడవ వచనము. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు తొంభై ఒకటో అధ్యాయము ఏడవ వచనము. నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోహాను పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడవ వచనము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోబు ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు, కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఐదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యెషయా నలభై మూడవ అధ్యాయము రెండవ వచనము. నీవు జలముల లోబడి దాటునప్పుడు నేను నీకు తోడైయుందును, నదుల లోబడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్యను నడుచునప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.
Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఆరవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి యోహాను నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరగడు. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఆరవ వచనము. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనము. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము యోబు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పైవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడియు దీవించుచున్నాము, హింసింపబడియు ఓర్చుకొనుచున్నాము. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్. Praise the lord. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ. ఈరోజు దేవుని పరిశుద్ధ వాక్యము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై వచనము. దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితోనై ఉన్నది. దేవుడి వాక్యమును మరియు వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దీవించునుగాక. ఆమెన్.